సిపిఐ పార్టీ శత జయంతి ఉత్సవాల సందర్భంగా హయత్ నగర్ లో నిర్వహించిన జయంతి వేడుకల్లో ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, ఎల్బీనగర్ నియోజకవర్గం కార్యదర్శి సామడి శేఖర్ రెడ్డి పాల్గొన్నారు. పార్టీ జెండాను ఎగరవేసిన అనంతరం రవీంద్రాచారి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఆవిర్భవించి వంద సంవత్సరాలు ఈ రోజుకి వంద సంవత్సరాల సందర్భంగా దేశవ్యాప్తంగా ఘనంగా మరి శతాబ్ది ఉత్సవాలను పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, కార్మికులు, కర్షకులు మరి ఉత్సాహపూరితంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ ముగింపు సందర్భంగా మరి వాళ్ళ జాతీయ స్థాయిలో ఖమ్మంలో ఈ జనవరి పద్దెనిమిదిన భారీ బహిరంగ సభ ఉంటుంది. ఐదు లక్షల మందితో బహిరంగ సభ జరుగుతూ ఉంది. దాదాపు నలభై దేశాల నుండి మరి దానికి సౌహార్ద మరి ప్రతినిధులుగా మరి హాజరవుతా ఉన్నారు. దేశ నాయకులంతా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ నెల మరి అది పద్దె జనవరి పద్దెనిమిది జరిగే ఖమ్మం బహిరంగ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను కోరుతా ఉన్నా. నిజంగా ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ పార్టీ చరిత్ర, త్యాగాల చరిత్ర, ఈ త్యాగాల చరిత్ర ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత గొప్ప సిద్ధాంతం, ఇంత గొప్ప త్యాగాలతో కూడినటువంటి పార్టీ ఈ దేశంలో ఏదైతే ఉందో అది కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని మేము గర్వంగా చెప్పగలం. ఎందుకంటే ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్ రాష్ట్రం, కాన్పూర్లో ఉత్తరప్రదేశ్లో మరి డిసెంబర్ ఇరవై ఆరున ఈ పార్టీ కొద్ది మందితో మరి ఏర్పాటై నాడు ఒకటే నినాదం, ఈ దేశానికి మరి సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని మొదట తీర్మానం చేసిన రాజకీయ పార్టీ సిపిఐ. అప్పటి నుండి దేశ స్వాతంత్ర్యం కోసం మరి త్యాగాలు చేయబడి, అదేవిధంగా కాన్పూర్ కేసు, కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసు, మరి పదుల సంవత్సరాలు జైలు జీవితాలు గడిపి మరి అనేక మంది ఈ దేశాన్ని ఉరికంబ, దేశం స్వాతంత్ర్యం కోసం ఉరికంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు అనేక మంది మరి ఈ దేశంలో త్యాగాలు చేసిన కారణంగానే ఈ దేశం నుండి బ్రిటిష్ వాళ్ళను సాగదోలి ఆ స్థానంలో భారతదేశానికి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడులో రావడం జరిగింది. వచ్చిన స్వాతంత్ర్యానికి బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు ఉన్నప్పటికీ అందరికీ సమానమైన హక్కులు కలిగే గొప్ప రాజ్యాంగాన్ని మరి పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు మరి ఈ రాజ్యాంగాన్ని ఇస్తే ఆ రాజ్యాంగం లోబడి పనిచేయాల్సిన, నడపాల్సిన ఈ ప్రభుత్వాలు దాన్ని తూట్లు పొడిచి ఇవాళ చూసినాం. ఇవాళ అనేక ఈ కాంగ్రెస్ పార్టీ దేశంలో కొద్ది గొప్ప కమ్యూనిస్టుల తర్వాత ఈ దేశం కోసం మరి సెక్యులర్ పార్టీగా మరి పనిచేసి అనేక చట్టాలను ప్ర ప్రజల గురించి తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పోరాటం చేసింది కమ్యూనిస్టులు. ఇవాళ ఈ దేశంలో మొదటగా భూ పంపిణీ, పేదలందరి చేతుల భూమి ఉండాలి అని భూమిని ప్రభుత్వ ఎజెండాగా మార్చినటువంటి ఘన చరిత్ర సిపిఐకి దక్కింది. ఈ దేశంలో ఉన్నటువంటి రాజభరణాలను అంటే ఐదు వందల ఇరవై ఐదు సంస్థానాలను మరి సామంత రాజులను ఈ దేశ మరి స్వాతంత్ర నిర్వీర్యం చేయాలని పోరాటం చేసిన పార్టీ తెలంగాణ సాయుధ పోరాట నిజాం రాజును మరి వాళ్ళ ఆయన రాజు ప్రముఖుగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆనాడు వాళ్ళ విలీనం చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని తమ గుప్పిట్ల నిజాం రాజు పెట్టుకుంటే దాన్ని వ్యతిరేకంగా సిపిఐ మరి రావి నారాయణ రెడ్డి, బద్ద వెల్లారెడ్డి, మరి మగ్దుం మోయిన్ వారి నాయకత్వంలో తెలంగాణ సాయుధ పోరాటం నడిపి మరి సంవత్సరం పాటు నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టులు ఆత్మ బలిదానాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి వాళ్ళ ఈ రాజు నిజాం రాజు నుంచి విముక్తి చేసి భారతదేశంలో విముక్తి విలీనం చేసినటువంటి ఘన చరిత్ర వాళ్ళ సిపిఐకి ఉన్నది. అనేక చట్టాలు తీసుకొచ్చిన చరిత్ర ఉంది ప్రజలకు అనుకూలంగా. ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా, కార్మికులకు అన్యాయం జరిగినా, కార్మికుల హక్కుల కోసం, సమాన పని సమాన వేతనం కోసం అనేక పోరాటాల మరి చరిత్ర ఏఐటీసీ ద్వారా మరి ట్రేడ్ యూనియన్ పోరాటాల కారణంగా నలభై నాలుగు చట్టాలను ఈ దేశంలో ప్రజలకు సమ్మె చేసే హక్కు, మరి సా జీతాలు పెంచుకునే హక్కు, అడిగే హక్కు లేకుండా ఇవాళ ఈ పన్నెండు సంవత్సరాల్లో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి దానిని మరి నిర్వీర్యం చేస్తూ నలభై చట్టాలు నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి ఇది ఈ దేశ కార్మికులను మరి మోసం చేస్తుంది, పొట్టగొడుతుందని ఈ సందర్భాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి రైతులను మోసం చేసింది. అదే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఇవాళ పేరును ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన మహానాయకుడు, రాజకీయాలకు అతీతంగా వాళ్ళ పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి పేరుతోటి ఆనాడు యూపీఏ వన్ గవర్నమెంట్లో ఇవాళ అరవై ఒక్క మంది మరి వామపక్ష పార్లమెంటు సభ్యులు పార్లమెంట్ ఉన్నప్పుడు ఆనాడు ఈ చట్టాన్ని మరి సమాచార హక్కు చట్టం కానీ ఈ యొక్క మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి పేదల గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేనటువంటి కూలీలు మరి పాలమూరు జిల్లా లాంటి జిల్లాలలో వలసలు పోకుండా కనీస ఉపశమనం కోసం మరి ప్రభుత్వం చట్టం తీసుకొస్తే వాళ్ళు ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి ఆ స్థానంలో బీబీజీ రామ్జీ చట్టంగా మార్చి గాంధీ పేరును గాంధీని మరోసారి వాళ్ళు, ఎందుకంటే ఒకప్పుడు గాంధీని హత్య హత్య చేసినటువంటి వారసులే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. నాథూరామ్ గాడ్సే అనేటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన కార్యకర్త నాడు మహాత్మా గాంధీని హత్య చేసిన సంగతి ఈ దేశ ప్రజలకు తెలుసు. మరి వా వారసులే ఇవాళ ఆయన పేరు లేకుండా చేయడం అనేది మరోసారి గాంధీని హత్య చేయడము, అదేవిధంగా కార్మికుల పొట్టగొట్టడము. నేనేమంటున్నా, ఆ యొక్క పథకాన్ని యథాస్థితిగా కొనసాగించాలి, పని రోజులు పెంచాలి, కూలీ రేట్లు పెంచి పేదలకు న్యాయం చేయాలని సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా. మీరుగా ఆనాడు బీజేపీ ఏం చెప్పింది? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాల ఈ యొక్క యువతకు చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తామని మరి చెప్పి మోసం చేసి ఇవాళ పన్నెండేళ్లలో ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు రావాలి. ఇరవై నాలుగు కోట్లేవు కానీ రెండు కోట్లు కూడా ఈ దేశ యువతకు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ యువతను మోసం చేసిన పార్టీ ఈ దేశంలో బీజేపీ ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
అదే కాదు, ఇవాళ మేము ఏం కోరు సిపిఐ ఏం కోరుతుంది? ఈ దేశంలో అందరికీ సమానత్వం కావాలంటా ఉంది, కుల రహిత సమాజం కావాలంటుంది, మత రహిత సమాజం కావాలంటుంది, లౌకిక ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉండాలని కోరుకుంటుంది, అందరు ఫ్రీ వైద్యం, ప్రతి పేదవాడికి ఫ్రీ వైద్యం ఇవ్వమని మరి కోరుతా ఉంది, పోరాటం చేస్తూ ఉంది. ఫ్రీ ఎడ్యుకేషన్, చదువు ఫ్రీ ఇవ్వమని కోరుతా ఉంది, డిమాండ్ చేస్తా, అందరికి పని కల్పించమని మరి డిమాండ్ చేస్తూ ఉంది. మరి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించమని డిమాండ్ చేస్తూ ఉంది. కొత్త చట్టాలను తీసుకొచ్చి దేశంలో ఉన్న నైపుణ్యాన్ని ద్వారా అనేక పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ సమస్య లేకుండా చేయమని సిపిఐ కోరుతా ఉంది. వాళ్ళు విడిచిపెట్టి మీరు మత రాజకీయాలు చేస్తూ ఎంఐఎం బీజేపీ రెండు కలిసి మతోన్మాదాన్ని దేశంలో సృష్టించి వాళ్ళ ఆత్మవిశ్వాసాలను, వాళ్ళ మత విశ్వాసాలను ఆసరా చేసుకొని దేవుళ్ళ పేరుతో మరి ఓట్లాడుకొని మీరు అధికారంలోకి వస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన ఆ వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా మీరు అమలు చేయలేదు. చేయబోక దళితుల మీద దాళ్ళు, మహిళల మీద దాళ్ళు, మణిపూర్లో చూసినాం, మహిళలు ఇద్దరు మహిళలను వెయ్యి మంది మూకలు సంఘ్ పరివారు మరి వివస్త్రం చేసి ఊరేగిస్తే కూడా ఈ దేశ ప్రధానమంత్రి బీజేపీ ప్రభుత్వం స్పందించలేదు, పట్టించుకోలేదు. అదే అనేక మంది మరి ఆడపిల్లలు మరి అత్యాచారాలకు గురవుతా ఉన్నారు, మానభంగాలకు గురవుతా ఉన్నారు, హత్యలు చేయబడతా ఉన్నారు, దళితులను హత్యలు చేస్తూ ఉన్నారు. అయినా మరి ఈ యొక్క అగ్రవర్ణ దురంకార మరి ఈ యొక్క మనువాద సిద్ధాంత సనాతన ధర్మం పేరుతోటి మరి దళితుల మీద మీ యొక్క దాడిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజు ఈ దేశంలో సమ సమాజం కోసం మతరహిత, కులరహిత, ఆర్థిక అసమానతలు లేని సమాజం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది. ఎన్నడో ఒక రోజు ఎర్ర జెండా ఖచ్చితంగా ఢిల్లీలో ఎర్రకోటపై ఎర్ర జెండా నాటుతాం. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం తీసుకొస్తాం. ఏది ఉందా అంటారు ఒక్కొక్క ఆయన. ఇవాళ మీ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ఎడ ఉందా అనేటోళ్లకు నువ్వు నేపాల్ పోయి అడిగితే నేపాల్ ప్రజలు చెప్తారు ఎడ ఉన్న సంగతి. ఇవాళ మొన్ననే మరి వాళ్ళ ఒరిస్సాలో పెద్ద ర్యాలీ ఆదివాసీలు తీసినారు, వాళ్ళని అడిగి చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీ ఏడుందని. ఇవాళ హైదరాబాద్లో అనేక భూ పోరాటాలు, రావినాటి కాలనీ లాంటి కాలనీలు ఏర్పాటు చేసి డెబ్బై కాలనీలు చేసి ఇవాళ మీరు చేతగాని ప్రభుత్వాలు స్థలాలు ఇవ్వకపోతే సిపిఐ ఎజెండాగా పెట్టుకొని భూ పోరాటాలు చేసి అనేక వందల కాలనీలు నిర్మించినటువంటి ఘన చరిత్ర ఈ సిపిఐకి ఉన్నది. ఈ రాష్ట్రంలో పది లక్షల ఎకరాల భూములు కలిసిన మరి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఉన్నది. పేదలకు అండగా ఉన్నది, ఒక ఆత్మవిశ్వాసంగా ఉన్నది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడ్డది, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. కాబట్టి ఇలాంటి మరి చరిత్ర ఉన్న త్యాగాలతో పునీతమైనటువంటి పార్టీ ఈ దేశంలో సిపిఐ ఎర్రజెండా పార్టీ తప్ప ఇంకొకటి లేదు. మీ ఆటలు సాగవు, తిరుగుబాటు వస్తుంది. శ్రీలంక లేక తిరుగుబాటు వస్తుంది ఖచ్చితంగా. ఈ భారతదేశంలో కూడా ఎన్నడో ఒక రోజు ఎర్రజెండా రాజ్యం ఎగురుతుంది. కాబట్టి అప్పటి వరకు ప్రజా సమస్యలు మీరు పరిష్కారం చేయకపోతే, మీరు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోతే ప్రజల పక్షాన, రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, మహిళల పక్షాన, విద్యార్థుల పక్షాన, అందరి పక్షాన మరి మీరిచ్చే హామీలు అమలు చేయకపోతే మరి పోరాటం చేస్తాం, మీ సంగతి మీ అంతు చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాల పాలక వర్గాలకు హెచ్చరిక చేస్తూ ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన శతాబ్ది భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాలను ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు కా- పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.